DY news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేయాలి. cpi ఏలూరు ఏరియా సమితి కార్యదర్శి ఉప్పులూరి హేమశంకర్. భారత కమ్యూనిస్టు పార్టీ cpi ఏలూరు ఏరియా సమితి ఆధ్వర్యంలో ఏలూరు పాత బస్టాండ్ ambedkar విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. ambedkar ఆశయాలను సాధిస్తామని జయహో ambedkar అని అమిత్ షా రాజీనామా చేయాలని, ambedkar పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా క్షమాపణలు చెప్పాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న cpi ఏలూరు ఏరియా కార్యదర్శి ఉప్పులూరి హేమశంకర్ మాట్లాడుతూ భారతదేశ రాజ్యాంగ నిర్మాత, దేశంలో అసమానతలు తొలగించడానికి తన జీవిత కాలమంతా కృషి చేసిన మహనీయుడు డాక్టర్ బిఆర్ ambedkar ను అవమానపరిచేలా రాజ్యసభలో అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా వ్యాఖ్యలను భారత కమ్యూనిస్టు పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని తెలియజేశారు. అమిత్ షాపై గుజరాత్ రాష్ట్రంలో నమోదైన కేసుల గురించి చట్టసభలో ఏనాడు చర్చ జరగలేదని, అటువంటి నేర చరిత్ర కలిగిన అమిత్ షా భారతదేశ రాజ్యాంగ నిర్మాతపై అనుచిత వ్యాఖ్యలు చేయటం సిగ్గుచేటని విమర్శించారు. భారత రాజ్యాంగం ద్వారా హోంమంత్రి పదవిలో కూర్చున్న అమిత్ షా తక్షణమే తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. బీజేపీ తన మతోన్మాద రాజకీయ ఎజెండాను అమలు చేయటంలో భాగంగా ఎటువంటి వ్యాఖ్యలు చేసిన వారిని సమర్థించడం రాజ్యాంగాన్ని అవమానించడమేనని అన్నారు. భవిష్యత్తులో ambedkar పై మరెవ్వరూ అనుచిత వ్యాఖ్యలు చేయకుండా ఉండాలంటే అమిత్ షాపై కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ambedkar గౌరవ మర్యాదలకు భంగం కలిగించే ఇటువంటి విధానాలపై భారత కమ్యూనిస్టు పార్టీ ఉద్యమాలు నిర్వహిస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో cpi ఏలూరు ఏరియా సమితి సహాయ కార్యదర్శి కూరెళ్ల వరప్రసాద్, జిల్లా కార్యవర్గ సభ్యురాలు కొండేటి బేబీ, జిల్లా సమితి సభ్యులు భజంత్రి శ్రీనివాసరావు, ఏలూరు నగర కార్యవర్గ సభ్యులు అడ్డగర్ల లక్ష్మీ ఇందిర, మావూరి విజయ, తెర్లాపు శ్రీను, ఎంఏ హకీం, కొల్లూరి సుధారాణి, ఉప్పులూరి లక్ష్మి భవానీ, Akkireddy Varalakshmi, Abdul Rasheed, Murthy, K Bhaskarrao, R Someswararao, G Eswararao, A Apparao, Aluri Ramesh, Jijjuvarapu Surendra Murthy తదితరులు పాల్గొన్నారు. ఇట్లు విప్లవాభివందనములతో ఉప్పులూరి హేమాశంకర్, కార్యదర్శి, భారత కమ్యూనిస్టు పార్టీ cpi ఏలూరు ఏరియా సమితి. ఫోన్ నంబర్ 9110516329, మరి ఒక నంబర్ 9866082266.
క్షమాపణలు చెప్పాలి ambedkar పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా రాజీనామా చేయాలి. హోంమంత్రి పదవికి అమిత్ షా రాజీనామా చేయాలి. హోంమంత్రి పదవికి amitsaah. Down down BJP, down down BJP, down down BJP, down down amitsaah, down down amitsaah. జై హో ambedkar, జై హో ambedkar. సాధిస్తాం సాధిస్తాం ambedkar ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం ambedkar ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం ambedkar ఆశయాలను.
క్షమాపణలు చెప్పాలి ambedkar పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా. క్షమాపణలు చెప్పాలి అనుచిత వ్యాఖ్యలు చేసిన ambedkar పై అమిత్ షా. క్షమాపణలు చెప్పాలి ambedkar పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా. జై హో ambedkar, జై హో ambedkar. ఉప్పులూరి హేమశంకర్, భారత కమ్యూనిస్ట్ పార్టీ cpi Eluru area సమితి కార్యదర్శి. రాజ్యసభలో 2 రోజుల క్రితం ambedkar గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అమిత్ షా ambedkar గారిని అవమానించడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ cpi చాలా తీవ్రంగా ఖండిస్తా ఉంది. ambedkar పై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు అమిత్ షా బేషరతుగా ఈ దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే ఆయన హోంమంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇటువంటి దేశంలో దేశ రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి డాక్టర్ బిఆర్ ambedkar గారి పైనే గౌరవం లేకుండా ఆయనపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే వాటిని సమర్థిస్తున్న ప్రధానమంత్రి విధానాలను, బీజేపీ విధానాలను మేము తీవ్రంగా ఖండిస్తూ వారు కూడా బేషరతుగా ఈ దేశంలో ambedkar ని ప్రతి ఒక్కరూ గుండెల్లో పెట్టుకొని పూజిస్తా ఉన్నారు. ఆయన ఈ దేశ ప్రజలందరికీ ఒకే రాజ్యాంగాన్ని రాశారు. అటువంటి రాజ్యాంగ నిర్మాతని అవమానకరంగా మాట్లాడి ఆయనపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ హోంమంత్రి అయినటువంటి అమిత్ షాని తక్షణమే హోంమంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ambedkar గారిపై ఎటువంటి వ్యాఖ్యలు చేయడానికి వీలు లేకుండా వీళ్ళపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఏలూరు ambedkar విగ్రహం వద్ద భారత కమ్యూనిస్ట్ పార్టీ cpi Eluru area సమితి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించాం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.